రేపు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో రా కదలిరా అనే ప్రోగ్రాం భారీ బహిరంగ సభని ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి వివిధ కుల సంఘాలు, కుల సంఘ నాయకులు కూడా ఈ రా కదలిరా మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు కూడా రా కదలిరా సోదర అనే అభిప్రాయంతో ఆయన ఆ రోజు చెప్పేవాడు. ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే పేరుతో మరీ భారీ బహిరంగ సభ పెట్టడం ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా వాసులు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే అనంతపురం జిల్లా కరువు జిల్లా, అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, మరి ఇక్కడ కరెంటు హబ్ ఉంది, ఒక వాటర్ మాత్రమే తక్కువ ఉంది. కృష్ణా జలాలను తెచ్చి 10 నెలల పాటు ఇక్కడ కెనాల్ ద్వారా, అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ని తెచ్చి అనంతపురం కరువు జిల్లాని అభివృద్ధి చేయాలని, మరి కియా ఫ్యాక్టరీని ఎక్కడో సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చి కియా ఫ్యాక్టరీని కూడా ఈ కరువు జిల్లాలో స్థాపించడం, అది ఇదే ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీకి మన అనంతపురం జిల్లా మీద ఉన్న ప్రేమ. మొదటి నుంచి కూడా అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట, తెలుగుదేశం పార్టీకి ఎంతో ఆప్యాయంగా అనురాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కూడా ఈ జిల్లా ఎంతో ప్రాముఖ్యం. అటువంటి జిల్లాను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు మర్చిపోకుండా మరి ఈ జిల్లాకు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, మరి హైవే అయితేనేమి మొత్తం 50 కిలోమీటర్ల కనుసూపు మేరకు రాష్ట్ర విభజన తర్వాత ఈ అనంతపురం జిల్లా అభివృద్ధి చెందాలని, దగ్గరలోనే బెంగళూరు కర్ణాటక ఎయిర్పోర్టు విమానాశ్రయం ఉంది. మరి భూ విశాలం ఉన్న అనంతపురం జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ 13 జిల్లాల్లో నెంబర్ 1గా చేయాలనే సంకల్పంతో ఆనాడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా ఆలోచన చేయడం జరిగింది. మరి ఈనాడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హైవేను వాళ్ళ సొంత నియోజకవర్గం ముందు తిప్పి అనేక వంకర మార్గాలపైన ఈ అనంతపురం జిల్లాకు అన్యాయం చేసే విధంగా ముందుకు పోవడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా రేపు జరగబోయే రా కదలిరా ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా ఎంతో ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.